శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి గ్రామీణ మండలం మాలేపాడు చెన్నకేశవ స్వామివారి మెరవని కార్యక్రమాన్ని దసరా సందర్భంగా ఘనంగా, వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొరం గురువు వెంకట్రమణ ఆధ్వర్యంలో పిల్లన గ్రోవి కళా బృందం నృత్య ప్రదర్శన అలరించింది. పూర్వపు తెలుగు సాంప్రదాయాలు, జానపద కళలు, భారత భాగవత రామాయణ ఇతిహాస గాథలతో కూడిన పిల్లన గ్రోవి, చెక్కల భజన, కోలాటం, హరిభజన, శివనామ సంకీర్తన తదితర ఆధ్యాత్మిక కార్యక్రమాల గురువు మొరం వెంకట్రమణ సంప్రదించండి. Phone number.